వన్ బై వన్ ఏంటంటే ప్రతి ప్రోడక్ట్ మీద మనం యాడ్ చేసుకుంటా నేనే ఓన్గా ఒక యూనిట్, ఒక బుక్స్ పెట్టుకున్న ర్యాక్స్, ఐరన్ ర్యాక్స్ తీసుకొని వాటితో ఒక చిన్న యూనిట్ నేనే ఓన్గా కట్ చేయించేసుకొని కట్ చేసి నేనే ఓన్గా ప్రిపేర్ చేసుకున్నాను. అది మీకు చూపిస్తాను ఇప్పుడు. అందులో జస్ట్ ఫస్ట్ ఏంటంటే సన్ రైడ్, మనకి ఓపెన్ సన్ రైట్లో డ్రై చేసాం మనం. డ్రై చేసినప్పుడు కలర్ ఫేడ్ అవ్వడము, తర్వాత వచ్చేసి ఇలాంటి ఛాలెంజెస్ అనేది మనం ఫేస్ చేసాం. హైజీనిక్ లేకపోవడం, లైట్గా డస్ట్ అనేది జనరల్గా టెక్నికల్ ఇష్యూస్కి వెళ్ళకముందే జస్ట్ మనకు విజువల్గా చూసినప్పుడు అలాంటివి అనిపించింది. తర్వాత మళ్ళీ ఏంటంటే దాన్ని మనం లోతుగా పరిశీలించినప్పుడు ఏమవుతుందంటే దానిలో అల్ట్రా వైలెట్స్ రిఫ్లెక్ట్ దానిలో పడడం, తర్వాత వచ్చేసి బయట మాయిశ్చరు సరిగ్గా తీసుకుపోవడం, ప్రొడక్టు బ్లాక్ అవ్వడము, తర్వాత దానిలో న్యూట్రిషన్ వాల్యూస్ అన్ని ఎవాపరేట్ అవ్వడం, ఇలాంటి అన్ని ఛాలెంజెస్ ఉన్న తర్వాత దీనికి ఒక సోలార్ యూనిట్లో చేస్తే ఎలా ఉంటుందనే ఆలోచనలో మళ్ళీ నేను రే నెట్లో సెర్చ్ చేయడం జరిగింది. అది చూశాను. అసలు మనకి ఇండియాలో దాదాపు నైన్టీన్ సెవెంటీ ఎయిట్లోనే ఈ సోలార్ డిహైడ్రేషన్ అంటే డిహైడ్రేట్ చేసి అనే మెథడు నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో స్టార్ట్ అయింది మన ఇండియాలో.